Cross cutting blouse back side straight line గీసుకోవాలా. తర్వాత ఒక 1 ఇంచు కింద నుండి ఫోల్డ్ ఇట్లా వేసుకొని అడ్డం పరుచుకోవాలి. ఇది టేప్ తోటి కొలత తీసుకుంటున్నా. తర్వాతనే కొలతతోటి పెడుతున్నా, టేప్ కొలతతోటి. కొంతమంది బ్లౌజ్ కొలతతోటి కూడా ఇట్లా వేసుకోవచ్చు. పొడవు తీసుకోవాలి, బ్లౌజ్ పొడవు. మూల బ్లౌజుకి ఎంత పొడవు వస్తుందో అంత పొడవు. ఇది 15 ఇంచులన్నర ఉన్నది. 15 ఇంచులన్నర పొడవు పెడుతున్నా. ఇది 1 ఇంచు నుంచేమో కిందికి ఫోల్డ్ చేసి తీసుకుంటే అది నడుముది కొలత. 1 ఇంచు కిందికి కొలత వేసుకుంటే ఫోల్డ్ చేసుకుంటే అయిపోయి సరిపోతుంది. ఇదేమో బ్యాక్ సైడ్ పొడవు ఏమో ఇట్లా షోల్డర్ని ఇక్కడ కింద డాట్ రెండింటిని పట్టుకొని కొలత పెట్టుకోవాలి. ఇది బ్యాక్ సైడ్ కొలత. 5.5 ఇంచులు తీసుకున్న షోల్డర్, కిందికి 6 ఇంచులు తీసుకున్నా, కొంచెం లావు ఉంటుంది. తర్వాత ఇక్కడ 12 ఇంచులు వచ్చింది, అక్కడ కింద 11.5 వచ్చింది కాబట్టి ఇక్కడ 12 తీసుకోవాలి. రౌండ్ లైన్ గీసుకోవాలి. ఇది ఎంత ఉన్నదో ఇప్పటి కూడా తీసుకోవాలి కిందికి గల్ల రౌండ్కి. 5 ఇంచులు వచ్చింది కింద ఇప్పటి. అక్కడ నుండి అక్కడ తీసుకుంటే ఇప్పటి అవుతుంది అది. తర్వాత 2.5 ఇంచులు తీసుకున్నా. పైన షోల్డరు 2 ఇంచులే తీసుకోవాలి. రెండింటిని స్కేల్ తోటి జాయింట్ చేసేయాలా. అక్కడ 2.5 వచ్చిందా లేదా మళ్ళీ చెక్ చేసుకొని రౌండ్ గీసేసుకోవాలి. ఇక తర్వాత కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇది కట్ చేసేస్తున్నా. ఇప్పుడు గల్లా ఇది కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి, అంటే షోల్డర్ మీదకి వెళ్ళి పడిపోకుండా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ క్రాస్ కోసం ఇది బ్యాక్ సైడ్ది దాని మీద వరుస్తున్నా. మంచిగా అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని అక్కడ పెట్టేయాలి. దాని మీద ఆ క్లాత్ మీద వేసేసి మార్కర్ తోటి మొత్తం లైన్ గీసుకోవాలి. తిరగోవాల ఎట్లా ఉన్నదో అట్లా రౌండ్గా గీసేసుకోవాలి.
ఇప్పుడు కొలత తీసుకోవాలి. ఫ్రంట్ది ఉక్సు పట్టితోటే కొలత తీసుకోవాలండి. మన కాజా పట్టితో తీసుకుంటే గల్ల పెద్దగా అయిపోతుంది, మళ్ళీ బ్లౌజ్ ఖరాబ్ అయిపోతుంది. నాకు 7.5 ఇంచులు వచ్చింది మీది. ఒక్కొక్కళ్ళకు 6.5 ఉంటుంది, ఒక్కొక్కళ్ళకు 6 ఉంటుంది, 5 అయితే ఉండదు. 5 ఉంటే బాగా చిన్నగా అవుతుంది గల్ల. మీది గల్ల ఇది కొంచెం డిఫరెంట్గా పెట్టమన్నది, వేరే పెట్టిన. ఆ నుంచి 5 ఇంచులు తీసుకున్నా షోల్డర్ ఇది మన ఉక్సు పట్టికి. మళ్ళీ కూడా కొలత పట్టుకొని చూడాలి, ఎందుకంటే డౌట్ క్లియర్ అవుతుంది. 4 ఉక్సుల మందం తీసుకోవాలి. తర్వాత ఇది 13.5 వచ్చింది, మినిమం 13 తీసుకున్నా నేను. దీన్ని ఆడదాకా లైన్ గీసేసుకొని కథం కట్ చేసుకున్నాడే. ఫ్రంట్ సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చంక లోతు తీసుకోవాలి, కొంచెం తీసుకోవాలి, ఎందుకంటే కుచ్చులు రాకుండా. హ్యాండ్స్ అండి 7 ఇంచెస్. లైన్ ఒకటి గీసుకోవాలి స్కేల్ తోటి, ఎందుకంటే అది కొంచెం హెచ్చులు అంపులు రాకుండా. 7 ఇంచెస్ తీసుకున్నా. దాని తర్వాత 2.5 ఇట్లా రౌండ్ తిరిగేందుకు తీసుకోవాలి. అక్కడ నుంచి 2.5 తీసుకున్నా. రెండుటికి జాయింట్ చేసేసి కట్ చేసేయాలి. అతుకులు పడితే ఇగో ఇది చంక పేలకలు అంటారు దీన్ని, దానికి వేసేయాల. ఇప్పుడు ఏం చేస్తారంటే క్రాస్ పట్టి తీసుకుంటున్నా. ఇక్కడ 2 ఇంచులు, అక్కడ 3 ఇంచులు తీసేసుకున్నా తొందరగానే. ఇవేమో క్రాస్, ఇవి గల్ల పట్టీలకు క్లాత్. ఇప్పుడేమో మెయిన్ క్లాత్ కట్ చేస్తుంది. ఇప్పటిదాకా లైనింగ్ గురించి, ఇప్పుడు మెయిన్ క్లాత్ దాని మీద హ్యాండ్స్ వేసేసి కటింగ్ చేసేసిన. తర్వాత బ్యాక్ ప్యాడ్ వెనుక భాగం ఎంత ఈజీ అండి, కష్టం అస్సలు కష్టం కాదు. నేర్చుకోవాలనుకుంటే రిస్క్ తోటి చూడద్దు, ఇష్టంతో చూడాలి వీడియో. ఏదైనా రాకుండా ఉండదు, కంపల్సరీ వస్తుంది. ఇది ఫ్రంట్ భాగం. క్రాస్ పట్టీలు ఇప్పుడు అయిపోయిందండి. బ్లౌజ్ కటింగ్ మొత్తం టోటల్ అయిపోయింది. స్టిచ్చింగ్ ఒకటే ఉంటుంది.